అందరికీ ప్రైజ్ the lord. అనుదినము దేవుని వాగ్దానం. ప్రియులారా, ఈ ఉదయకాలము దేవుడు మన కోసం ఏర్పరిచిన దేవుని వాగ్దానం, నీ సన్నిధి సంపూర్ణ సంతోషం కలదు. కీర్తనలు 16:11. సహజంగా మానవుల్లో సంపూర్ణ సంతోషం లేనివాడుగా జీవిస్తున్నాం. ఈ లోకమిచ్చే సంతోషం వేరు, కానీ దేవుడిచ్చే సంతోషము అది తరతరములు నిలుస్తుంది. ప్రియులారా, మనం ఈ దేవుని యొక్క సన్నిధిలో ఉంటే సంతోషం ఉంటుంది, సమాధానం ఉంటుంది, శాంతి ఉంటుంది. మరి మన జీవితంలో ఏమీ లేకపోయినప్పటికీ దేవుడు మనకు సంతోషాన్ని కలగజేస్తే దేవుడు. అందుకే పౌలు అంటాడు, నేను మరలా చెప్తున్నాను, ప్రభునందు మీరు ఆనందించండి, ఆనందించండి, ఆనందించండి. ప్రభులో ఉండే ఆనందము, సంతోషము అది చాలా వ్యత్యాసంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రభువుని నమ్ముకుంటావో, ఉన్నా లేకున్నా నీ జీవితంలో సంతోషంగా గడుపుతావు. అందుకే దావీదు మహారాజు అంటాడు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, ఎక్కడ దొరకదు. సినిమా చూస్తే 3 గంటల సినిమా చూస్తావు, అక్కడ సంతోషం దొరకదు. అలాగే నేను సారాయి తాగటం వల్ల ఆ యొక్క మత్తు దిగిపోయేంత వరకు నీ జీవితంలో, మరి దిగిపోయినాక సంతోషం ఉండదు. ఆ దిగిపోకముందు నువ్వు నీ మత్తులో నువ్వు ఉంటావు సంతోషంగా. దిగిపోయిన తర్వాత మరలా ఆలోచనలు విపరీతంగా అవుతాయి. అలాగనే సంతోషం దొరకదు. ప్రియులారా, దేవుడు ఇచ్చే సంతోషము నీవు ఉన్నా లేకపోయినా, తిన్నా తినకపోయినా, కట్టుకున్నా కట్టుకపోయినా, మరి ఆస్తులున్నా అందం ఉన్నా ఏమీ లేకపోయినప్పటికీ దేవుడు నీకు ఒక సంతోషాన్ని ఇచ్చాడు. అందుకే ఆ సంతోషాన్ని నువ్వు కలగాలి. ఇదిగో ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన శుభవార్తని ఆనాడు గొల్లలకు మరి వారి సంతోషం లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు వారికి సంతోషాన్ని పంచాడు. మరి ఈరోజు నీ జీవితంలో సంతోషం లేకుంటే, సమాధానం లేకుంటే, ప్రభు అయిన యేసు క్రీస్తుని సంపూర్ణంగా అంగీకరించి ఆయన సన్నిధి సంపూర్ణ సంతోషం కలదని ఎరిగి ఆ వాగ్దానం ద్వారాను విశ్వాసం కలిగి జీవించినట్లయితే నీ జీవితంలో సంపూర్ణమైన సంతోషం నా యేసయ్య నీకు ఇవ్వనుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధాత్మని నీకు వందనాలు. నీ సన్నిధి సంపూర్ణ సంతోషం కలదని దావీదు మహారాజు ఏ విధంగా అయితే చెప్పి ఉన్నాడో, ఈరోజు ప్రజలకు ఎంతోమందికి సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. కనుక యేసయ్య నామమున నెమ్మది, యేసయ్య నామమునే సంతోషం, యేసయ్య నామమునే ప్రతి దీవెన ఆశీర్వాదం కలుగజేసే దేవుడు. ఇదిగో నీ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసంతో నడుచుటకు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.